హాయ్ అక్క, బిగ్ బాస్ చూస్తున్నావా?
హాయ్ అండి. యా తమ్ముడు చూస్తున్నాను.
చివరికైతే వచ్చేసింది, ఎట్లా ఉంది?
ఎస్ వచ్చి ఆ బాగుంది బ్రదర్. ఆ కాకపోతే లైక్ విన్నర్ మాత్రం పోలింగ్ ప్రకారం చూసుకుంటే చాలా డిఫరెంట్ ఉంది. సో అది కొంచెం నాకు బాధాకరంగా అనిపిస్తుంది. ఎవరు విన్ అవ్వాలో ఎవరు న్యాయంగా గెలవాలో వాళ్ళు మాత్రం మూడో ప్లేస్ లో పెట్టేస్తున్నారు. నాకు అది చాలా బాధ అనిపిస్తుంది. ఇన్ని రోజులు రివ్యూలు అయిపోయినాయి బ్రదర్. ఇప్పటి నుంచి నా పర్సనల్ సపోర్టింగ్ అయితే ఎవరని చెప్పేస్తాను బ్రదర్. ఆ నాకు విన్ అవ్వాలంటే మాత్రం కప్పు ఎవరికి ఇవ్వాలంటే మాత్రం ఇమ్మానుయల్ గారికి ఇవ్వాలని కోరుకుంటున్నా. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి ఆడింది ఇమ్మానుయల్, ఇప్పటికి ఆడుతుంది ఇమ్మానుయలే. ఆ విషయం కొంతమందికి తెలియడం లేదేమో, కొంచెం చూస్తే తెలుస్తుంది. బిగ్ బాస్ ఎక్కడైనా సరే తను నేను ఆడనురా బాబు ఈ రోజు నాకు వద్దురా బాబు అని ఎక్కడైనా ఆగాడా? లేదు. పోనీ ఇంకో విషయం, కమెడియన్ గా వచ్చాడు, అర్థమవుతుందా? మొన్నటి పోయిన అమ్మాయిలు పాపం సపోర్ట్ చేయలేరులే, ఎందుకంటే అందంగా ఇదిగా ఉండాలి కదా స్టైల్ గా, అది పాపం ఆయన లేదు కదా, అందుకని అమ్మాయిల పరంగా పడవు. ఇంకా సీరియల్ వాళ్ళ దగ్గరకు వద్దాము, ఫ్యామిలీ జోళ్ళకి వాళ్ళందరూ అయిపోయారు, తనుజక్క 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 అయిపోయారు. ఇంకా ఆర్మీ పర్సన్స్కి వస్తే మా నాన్న ఆర్మీ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆర్మీ అందరూ వచ్చేసి ఆర్మీ కళ్యాణ్ అని గుద్దుతారు. ఇంక సరిపోని యూట్యూబర్ల విషయాలకు వస్తే ఏముందిలే, మా డిమోన్ అన్న ఉన్నాడు, యూట్యూబ్ పాప కష్టపడేది ఆయన కాబట్టి అని చెప్పి యూట్యూబ్ మొత్తం దున్నుతారు. ఇంకా సంజనా గారు, ఆమె సర్లే కరివేపాకు లాంటిది, మనం ఆమె గురించి మాట్లాడకూడదు ఆటలో, పాపం మంచిగా ఆడింది కానీ ఆమె ఎవరు గెలిపించరు. ఫైనల్ గా నేను ఏమంటానంటే ఒక కమెడియన్ వచ్చి అందం అవన్నీ లేకపోయినా, ఇప్పుడు అమ్మాయిల పరంగా లేకపోయినా, సీరియల్ పరంగా లేకపోయినా, ఇవన్నీ లేకపోయినా కమెడియన్ గా వచ్చి అసలు వాళ్ళ అమ్మగారే నాకు వద్దు పుట్టించుకోకూడదు అని చెప్పేసి వాళ్ళే చెప్తారు, ఎంత బాధపడ్డారు. ఇలాంటి పరిస్థితిలో ఒక ఒక అబ్బాయి వచ్చి అంత కష్టపడి జబర్దస్త్ లో పోవాలంటే అంత ఈజీ కాదు బ్రదర్. నానా సంకల్ నాకాలు నిజం చెప్తున్నాను, అది కొంతమంది కనిపించదేమో, నిజం చెప్తున్నాను. అందులో ఆయనకు అందం లేదు, ఏమీ లేదు, అందం లేకపోయినా ఏం లేకపోయినా జబర్దస్త్ లో ఆ స్థాయికి ఈ రోజు వచ్చాడంటే చిన్న కష్టం కాదు. అట్ the same time సినిమాలో కూడా వెళ్ళాడంటే చిన్న కష్టం కాదు. కాబట్టి అంత రేంజ్ అంత ఎదిగిన పర్సన్ బిగ్ బాస్ లోకి వచ్చి ఒక కమెడియన్ ఒక ఎంటర్టైన్మెంటే కాకుండా టఫ్ ఫైట్ ఇస్తూ, ఇప్పటికే ఒక మంచి టఫ్ ఫైట్ ఇస్తూ ఎక్కడ కూడా నేను తగ్గను, ఆ వారు ఇది ఒక పెద్ద వారు అన్నట్టు ఎక్కడ కూడా తగ్గకుండా టఫ్ ఫైట్ ఇస్తున్నాడు ఇమ్మాన్యుల్. సో ఎంటర్టైన్మెంట్ పరంగా మనోడు సూపరు, ఆ నెక్స్ట్ ఫైటింగ్ పరంగా మనోడు సూపరు గేమ్స్ లో, at the same time bonding పరంగా మనోడు సూపరు. మొత్తానికి బిగ్ బాస్ ఆల్రౌండర్ ఎవర్రా అంటే ఇమ్మాన్యుల్ గారు. అలాంటి పర్సన్ కి స్టార్టింగ్ కప్పియకుండా సీరియల్ పరంగా తనూజక్క ఆ లేకపోతే ఆర్మీ అన్న అని చెప్పేసి ఇట్లా అన్నకి ఇవ్వడం లేకపోతే ఇంకోరికి ఇవ్వడం అది కొంచెం బాధ అనిపిస్తుంది థర్డ్ ప్లేస్ లో ఉండడం. ఒకవేళ ఆయన కాపీ వీళ్ళకి ఇచ్చినా నేనేం అనుకోను, నాకేం ఫరక్ పడదు కదా, వాళ్ళకి ఇచ్చిన హ్యాపీనే, వాళ్ళు కష్టపడకుండా ఎవరు రాలా టాప్ ఫైవ్ లోకి. కానీ వాళ్ళల్లో ఇమ్మాన్యుల్ గారు బెస్ట్ అని చెప్తున్నా. ప్లీజ్ ప్రతి ఒక్కరు చెప్తున్నా, ఈ రోజు ఓపెన్ గా చెప్పేసా నేను, ఇమ్మాన్యుల్ అన్న గెలవాలి, ఇమ్మాన్యుల్ గారు కప్ ఇవ్వాలి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్రతి ఒక్కరు ఓట్లు వేయండి. అర్థం అవుతుంది? ఒక్కసారి ఆలోచించండి, కప్పు ఎవరి చేతిలో పెడుతున్నాం అనేది ఆలోచించండి. ఒకసారి జై జవాన్ అంట, ఒకసారి జై కిసాన్ అంటారు, ఇప్పుడు జై జవాన్ అంటున్నారు, రేపటి రోజు జై డాక్టర్ అంటాడు, ఇంకొకరు వచ్చి జై పోలీస్ అంటారు. నేనేమన్నా అంటే వాళ్ళకి ఇవ్వడం తప్పు కాదు, అలాంటప్పుడు పదకొండు మందిని పదిహేను మంది అయితే పదిహేను మంది, పదకొండు మంది అయితే పదకొండు మంది ఒకేసారి ఆర్మీ వాళ్ళు దింపండి. దింపితే ఒకేసారి ఆ రైతుల బిడ్డలు దింపండి పదకొండు మందిని, ఒకేసారి పోలీసులు దింపండి. వాళ్ళల్లో the best ఎవరు అనేది ఆర్మీ పర్సన్ ఒక్కరిని సెలెక్ట్ చేసుకోండి. నేను అది చెప్తున్నా, అర్థమవుతున్నా. అలా కాకుండా ఈ ఫీల్డ్ నుంచి ఒకరిని, ఆ ఫీల్డ్ నుంచి ఒకరిని ఇలా తీసుకొని వచ్చి ఆ లాస్ట్ కి ఒక సింపతితో ఎవరికో ఇచ్చేస్తాం ఓటు అనేది కరెక్ట్ కాదు. ఎస్, ఓకేనా? మా బంగారం నాకు నిమిషం ఆగు. ఓకేనా? సో అది చెప్తున్నాను. సో ప్లీజ్ థింక్ చేయండి. ఫోర్ డేస్ ఉంది భయ్యా, మీ ఓట్ చాలా ఇంపార్టెంట్ వాళ్ళకి. ఫ్రైడేతో క్లోజ్ అయిపోతుంది ఓటింగ్ పోలింగ్ అనేది. ప్లీజ్ ఒకసారి ఆలోచించి ఓటేయండి, లాస్ట్ కి న్యాయాన్ని గెలిపించండి.
ఒక్క దెబ్బకి
నెక్స్ట్ టైం మళ్ళీ సీజన్ కి ఆ నిజంగా చాలా మంది ఇంట్రెస్ట్ వస్తుంది రావాలని, చూడాలని మాకు కూడా వస్తది. అన్యాయంగా ఎవరు పడితే వాళ్ళు కప్పించారంటే మాత్రం మీరే పోగొట్టుకున్న వాళ్ళు అవుతారు, జనాల్ని కానీ లేకపోతే సెలబ్రిటీ వాళ్ళని కానీ.
ఒక్క దెబ్బకి రెండు బిడ్డలు అనేవి ఇప్పుడు సుమన్ శెట్టిని భరణి ఇద్దరిని పంపించేసింది సంజన.
ఎస్
అట్లా ఆమె విన్ అయ్యే ఛాన్స్ ఉందంట.
అంటే ఒక దెబ్బకు రెండు పెట్లు అనేం లేదండి. బన్నీ గారు వెళ్ళిపోవడానికి కారణం మాత్రం నాకు తెలిసి తనుజ గారి గురించి ఒక మాట అన్నారు. ఆ మన ఆర్మీ కళ్యాణ్ తనుజకి ఏం చెప్తే చేస్తున్నాడని. అది వాళ్ళ ఫ్రెండ్షిప్, వాళ్ళ ఇష్టము, ఈయన ఎందుకు వాగాలి నాకు అర్థం కాదు, కరెక్ట్ కాదు కదా. ఆయన మాట్లాడడం నాకు నచ్చలేదు ఆ మాట. ఎందుకంటే దట్టు తండ్రి తండ్రి అన్నప్పుడు, తండ్రి తండ్రి అన్నప్పుడు ఆ మాట అనకూడదు కదండి అట్లాగా, అది కరెక్ట్ అనిపించలేదు. సో అందుకే పంపించేసారు నా ఫీలింగ్. సుమన్ శెట్టి అనేది మాత్రం కొంచెం బాధాకరమైన విషయము. ఆయన టాప్ ఫైవ్ లో ఉంటాడని ఎక్స్పెక్ట్ చేశా, ఓకేనా, టాప్ ఫైవ్ లో ఉంటారు అనుకున్నాను, బట్ వెళ్ళిపోవాల్సి వచ్చింది. అది కొంచెం నా అరే ఏంటో అనిపించింది. రీతు గారు అన్ఫేర్ అండి ఈ సీజన్ లో ఎవరిదా అన్ఫేర్ ఎలిమినేషన్ అంటే మాత్రం రీతు గారిదే అన్ఫేర్ ఎలిమినేషన్. అసలు అనవసరంగా తీసేసిన ఎలిమినేషన్ ఎవరిదంటే రీతు గారిది. అదొక్కటి నాకు బాధ అనిపించింది.
రీతు గారు ఎలిమినేట్ అయిన తర్వాత మళ్ళీ ఇద్దరు ఎలిమినేషన్ అయ్యారు. అయినా కానీ మీకు రీతు ఇప్పటికీ గుర్తొస్తుంది అంటే ఆమె అంత పర్ఫార్మెన్స్ ఇచ్చింది.
గేమ్ ఆడింది బ్రదర్, అంత గేమ్ ఆడింది బ్రదర్.
అందువల్ల టీఆర్పీ రేటింగ్ అంత బాగుంది అందులో.
సంజన
టీఆర్పీల గురించి నువ్వు నేను మాట్లాడుకోకూడదు బ్రదర్, గేమ్ గురించి మాట్లాడాలి కాబట్టి గేమ్ ఇచ్చిందని చెప్తున్నా.
అంటే మనకి
అదే మేడం.
టీఆర్పీలు నీకు ఇంపార్టెంట్, ఎం మాటి వాళ్ళకేమో. నేను చూసేదా నాకు ఇంపార్టెంట్ కాదనమాట, నేను గేమ్ చూసాను తమ్ముడు.
కాదు మేడం, రీతు ప్లేట్ సంజన రిప్లై చేసిందా?
ఆ?
రీతు ప్లేట్ సంజన గారు రిప్లై చేశారా?